హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు bendakaya pulusu ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక పావు కేజీ బెండకాయల్ని తీసుకోవాలి. తీసుకొని నీళ్ళల్లో మొత్తం బెండకాయల్ని వేసుకొని శుభ్రంగా దాని మీద ఉన్న డస్ట్ అంతా పోయేలాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కిందకి పైకంటూ బెండకాయల్ని శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా కడిగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మొత్తం బెండకాయల్ని శుభ్రం చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలా తీసుకున్న బెండకాయలను సన్నగా, మరీ సన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. పులుసుకి అలా ఉంటేనే, మీడియం సైజులో ఉంటేనే బాగుంటాయి బెండకాయలు. ముందుగా ఒక 4-5 టమోటాలు, ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పులుసు కోసం ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండుని తీసుకోవాలి. శుభ్రం కడిగి ఆ పులుసుని నానబెట్టుకొని ఉంచుకోవాలి. పులుసు కోసం స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని దానిపైన బాండి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేడైన తర్వాత పోపు దినుసులు, 2 ఎండుమిరపకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ మనం ముందుగా కట్ చేసుకున్నాం కదండి, వాటిని వేసుకోవాలి. అవి లైట్గా వేగిన తర్వాత చిన్నుల్లిపాయలు దంచి వేసుకోవాలి. పోపులో చిన్నుల్లిపాయ వేసుకుంటే మంచి సువాసన వస్తాయండి. అలాగే అవి వేగిన తర్వాత టమోటా ముక్కలను కూడా వేసుకోవాలి. వేసుకొని అవి కొంచెం మగ్గిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న బెండకాయ ముక్కల్ని ఆ పులుసులో వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని ఆ గ్రేవీ మొత్తం బెండకాయ ముక్కలకు పట్టేలాగా అలా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం రెడీగా పెట్టుకున్న చింతపండు పులుసు అదిని ముక్కలకి వేసుకొని ముక్కలన్నీ కలిసేలా కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకోవాలి.
చూడండి, ఇలా అవుతుంది. మళ్ళీ చూసుకొని మాడిపోకుండా మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇలా దగ్గరకు వచ్చే వరకు గ్రేవీని మనం తిప్పుకుంటూ ఉండాలి, మాడిపోకుండా తిప్పుకుంటూ ఉండాలి. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని మొత్తం ముక్కలకు పట్టేలాగా అలా కలుపుకోవాలి. అలా కలుపుతూ ఉండాలి. ఆ పులుసు ఒక 5 నిమిషాలు మరిగిన తర్వాత దింపుకునేటప్పుడు కొత్తిమీరని వేసుకోవాలి. పులుసు రైస్లోకి సూపర్ టేస్టీగా ఉంటుంది.